హలో అండి అందరికీ. ఈరోజైతే మీకోసం చాలా మంచి బ్యూటిఫుల్ నెక్లెస్ కలెక్షన్ అయితే వచ్చింది. చూడండి, ఇదంతా కూడా బ్రైడల్ కలెక్షన్, కాంబో సెట్స్ అయితే ఉన్నాయి అన్నిటికీ. చూసారా, మొత్తం కూడా క్రిస్టల్ స్టోన్స్ అండి. చాలా beautiful collection, leaf and flower ప్యాటర్న్లో అయితే వచ్చింది. అసలు చాలా షైనీగా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లెంత్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందండి. లెహంగాస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి కానీ లాంగ్ ఫ్రాక్స్ మీదకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇదంతా కూడా bridal collection, pure ninety two point five సిల్వర్లో తయారైంది. నెక్లెస్తో పాటు మీకు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్ చూడండి డిజైన్. మీకు ఓన్లీ ఇయర్ రింగ్స్ కావాలన్నా సరే వేర్ చేసుకోవచ్చు, ఓన్లీ బ్రేస్లెట్ కావాలన్నా సరే వేర్ చేసుకోవచ్చు. అలా ఉంది డిజైన్స్. చాలా వర్సటైల్గా ఏ డ్రెస్ మీద కావాలంటే ఆ డ్రెస్ మీద సెట్ మీరు వీటిని సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు. దేని మీదకైనా స్టైల్ చేయొచ్చు. ఇది బ్రేస్లెట్ అండి, చూసారా, పర్ఫెక్ట్ లెంత్ ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లాబ్స్టర్ హుక్ క్లోజర్ వస్తుంది. అన్నిటి మీద ninety two point five silver quality stamp అయితే ఉంటుందండి. ఈ ఆఫర్ను అసలు మిస్ కావద్దండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ మీద వస్తున్నాయి. ఈ కాంబో సెట్ మీద మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తారు. అది ఫెస్టివల్ సీజన్ ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వరకే. చూసారా, ఇది రింగ్, స్టేట్మెంట్ రింగ్ అండి. ఇది మీకు ఒక్క రింగ్ కావాలన్నా సరే మీరు అది వేర్ చేసుకోవచ్చు సెపరేట్గా. అన్నీ కలిపి వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు సింపుల్గా రెడీ అవ్వాలన్నప్పుడు సింపుల్గా మీరు దీన్ని ఏ డ్రెస్ మీదకైనా స్టైల్ చేసుకోవచ్చు. చూసారు కదా, స్టేట్మెంట్ రింగ్ పీస్ ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు కనుక ఈ సెట్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ సింగిల్ డిజైనర్ పీసెస్ అండి. వెంటనే ఆ స్టాక్ అవుట్ అయిపోతే మళ్ళీ రావు. కాబట్టి మీకు నచ్చిన దాన్ని వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ కావద్దు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.